దేశంలోనే కాదు, తెలంగాణలో కూడా అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని, అదే కోవలో వరంగల్ పార్లమెంటు స్థానాన్ని కూడా గెలుచుకుంటామని ఎన్.ఎస్.యు.ఐ జాతీయ అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ రోహిత్ అన్నారు. ఈ మేరకు వరంగల్లో జరిగిన సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, కార్యకర్తల వల్లే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ స్థాయిలో ఉందని, కార్యకర్తలు, ప్రధానంగా ఎన్.ఎస్.యు.ఐ కార్యకర్తలు పార్టీకి సపోర్ట్ చేయాలని కోరారు. కడియం కావ్యను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా రోహిత్ కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్.ఎస్.యు.ఐ రాష్ట్ర అధ్యక్షుడు, శాసనమండలి సభ్యులు బల్మూరి వెంకట్, కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కావ్య, సహచర శాసనసభ్యులు, స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి, హనుమకొండ జిల్లా డీసీసీ అధ్యక్షుడు, వరంగల్ పశ్చిమ శాసనసభ్యుడు నాయిని రాజేందర్ రెడ్డితో పాటు గండ్ర సత్యనారాయణరావు, మామిడాల యశస్విని రెడ్డి, కేఆర్ నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కడియం కావ్యను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని శాసనసభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఎన్.ఎస్.యు.ఐ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.